దేవుని జనమా, మన యొక్క సాక్ష్యం ఆరంభంలో ఇలాగ ఆరంభించబడింది. లేమిలో నుండి సమృద్ధిలోకి ఆరంభించబడింది. మరణములో నుండి ఆశీర్వాదంలోనికి ఆరంభించబడింది. శూన్యములో నుండి సమస్త సమృద్ధిలోనికి వచ్చింది. అయితే రోజులు గడిచే కొలది ఇప్పుడు మనం ఎంత పడిపోయామంటే ఆశీర్వాదంలో నుండి శాపంలోనికి పడిపోయాము, జీవములో నుండి మరణంలోనికి పడిపోయాము, ఉన్నతమైన స్థానంలో నుండి లోయలోనికి పడిపోయాము, ఆత్మీయత నుండి శరీరంలోనికి పడిపోయాము, దైవికమైన కార్యాల నుండి మానవ లోకంలోనికి పడిపోయాము, సమృద్ధిలో నుండి లేమిలోనికి పడిపోయాము, బలములో నుండి బలహీనతలోనికి పడిపోయాము, దైవత్వములో నుండి సాతానులోనికి పడిపోయాము. మన సాక్ష్యం ఇంత గొప్పగా ఆరంభించబడింది. ఈ పరిచర్య యొక్క ఆరంభం ఇంత ఘనముగా జరిగించబడితే ఇది నా నీ పరిచర్య ఇంత భ్రష్టపడటానికి కారణం నువ్వు కాదా, నేను కాదా, మనము కాదా? కన్నీటితో ఆరంభించబడిన పరిచర్య, పేదరికంతో ఆరంభించబడిన పరిచర్య, పస్తుతో ఆరంభించబడిన పరిచర్య, ఆకలితో ఆరంభించబడిన పరిచర్య, రోగుల ద్వారా ఆరంభించబడిన పరిచర్య, మన శయ్యల మీద ఉన్న వారి సమర్పణ ద్వారా ఆరంభించబడిన పరిచర్యను ఈ దినాన భ్రష్టు పట్టిస్తుంది మనము కాదా? ఈ పడిపోయిన స్థితిలో నుండి దేవుడు తిరిగి మనల్ని లేపాలని కోరుతున్నాడు, కట్టాలని కోరుతున్నాడు, తిరిగి దేవుడు సమకూర్చాలని కోరుతున్నాడు. మధ్యాహ్నం ప్రభు వైపు వస్తామా? ప్రభు, నేను ఎంత పడిపోయాను, ఎంత దూరం అయిపోయాను, ఎంత పతనమైపోయాను, ఎంత భ్రష్టు పట్టిపోయాను. ఈ మధ్యాహ్నం నన్ను కరుణించువా, నన్ను కరుణించవా, నన్ను కరుణించవా. మరలా మేము నీ యందు సంతోషించినట్లు మమ్మల్ని బ్రతికించవా. యెహోవా, సంవత్సరం జరుగుతుండగా నీ కార్యం మాలో నూతన పరచువా.